Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బియ్యపిండి ఆనియన్ బందోస. మనకి ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమీ లేనప్పుడు టిఫిన్స్ ఏం చేయాలని అర్థం కానప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్పీగా చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్ చట్నీ అయితే చేసిన నేను, టమోటా ఆనియన్ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రండి వీడియోలకి అయితే వెళ్దాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. రండి వీడియోలకి అయితే వెళ్దాం. ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను.
బియ్యపిండి ఆనియన్ బన్ దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయలని ఇలా పొడి పొడిగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా ఇలా సన్నలుగా తరిగిన అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసి ఇందులోకి ఒక హాఫ్ కప్పు అయితే శనగపిండి తీసుకోవాలి. ఒక కప్పు నిండా పెరుగు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్ నిండా అయితే బియ్య పిండి తీసుకున్నాను. మన ఇష్టం, తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఇవి అనమాట. చూడండి, మనము ఈ శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, మైదా అయినా వాడుకోవచ్చు. శనగపిండి వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి బియ్య పిండి అంతా వేసుకోవాలి. ముందుగా జల్లించుకొని వేసుకోవాలి. ఈ బియ్య పిండి వచ్చేసి నేను ఇంట్లో మరాయించుకున్న పిండి. ఇప్పుడు ఇందులోనే శనగపిండి వేసేసుకుందాము. మనం బియ్య పిండి ఎంత తీసుకుంటామో అందులో హాఫ్ తీసుకోవాలి శనగపిండి. ఇప్పుడు ఇందులోనే మనం పెరుగు కూడా అంత వేసేసుకుందాం. పెరుగు కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సన్నలుగా తరిగిన అల్లం అంతా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇప్పుడు వేసుకోకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనం సపరేట్గా పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా క్యారెట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే క్యారెట్ వేయడం వల్ల చూడడానికి బాగుంటుంది. ఇలా కొద్దిగా తురిమి వేసుకుందాము. ఇలా కొద్దిగా వేయడం వల్ల చూడండి కలర్ఫుల్గా బాగుంటుంది చూడటానికి. చిన్న ముక్క అయితే తీసుకున్నాను. బాగా అంతా ఇలా తురిమి ఇందులోకి వేసేసుకుందాం. క్యారెట్ అంతా తురిమి వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మనం టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఈ స్పూన్తో అర స్పూన్ అయితే వేసాను. కొద్దిగా చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము పెరుగు వేసుకున్న ఇందులోకి వాటర్ తిప్పి పోసేసుకుందాము. ఎక్కువ పోసుకోకుండా ఒక అరకప్పు అయితే పోసాను ఇందులో, చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా మనం వేసేసుకొని కలిపేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలిసేటట్టు తిక్కుగా కలుపుకోవాలి. కొద్దిగా జారుడుగా ఉండాలి.
చూడండి, ఇంకా తిక్కుగా ఉంది కదా, ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా ఉండలేకుండా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, కొద్దిగా జారుడుగా ఉండాలి. ఇంకా మనకి లూజ్ ఉండకూడదు, తిక్కుగా ఉండకూడదు. చూడండి, ఇలా కొద్దిగా రిబ్బన్ లాగా రావాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నాకైతే ఈ కప్పు నిండా అయితే వాటర్ సరిపోయింది. ఇప్పుడైతే మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా జీలకర్ర వేయాలి, మర్చిపోయాను నేను. ఇప్పుడు వేసేసుకొని కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అయిపోయింది కదా, చూడండి కరెక్ట్గా ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తెచ్చి చూద్దాము. చూడండి, నేను ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాగా ఊరిపోయింది కదా. ఇప్పుడు మనం బన్ దోశలు వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. వెలిగించుకొని ఇలాంటి గుంటగా ఉండే పెనం అయితే పెట్టుకోవాలి. చూడండి, నేను ఒక చిన్న గుంటగా ఉండే పెనం అయితే పెట్టేశాను. ఇది ఐరన్ పెనుము. ఇప్పుడు బాగా లోతుగా చూడండి, ఇలా లోతుగా ఉండే పెనం అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకు అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చిన్న గుంట గెంటితో ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకోవాలి. ఇలా రౌండ్గా వేసుకోవాలి. చూడండి, గెంటితో రెండు గెంటలు అయితే వేసాను. పిండి వేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఈ విధంగా వేసుకోవాలి. చూడటానికి బాగుంటుంది. కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని ఒక మూత పెట్టుకుందాం. కొద్దిగా ఇలా అడ్జస్ట్ చేసేసుకొని ఇలా నొక్కేసుకుంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది. మంటను మాత్రం హైలో పెట్టుకోకూడదు, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, ఇలా పచ్చిదనం అంతా కొద్దిగా పోయిన తర్వాత నెమ్మదిగా ఇలా తిప్పి వేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నెమ్మదిగా తిప్పి వేసుకుందాం. చూడండి, కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకొక వైపు సిమ్ములోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకొక పక్క కాలాలి కాబట్టి కొద్దిగా మనం ఆనియన్ అంతా వేసాం కదా పైనే, కొద్దిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా అయితే కాలిందో. మళ్ళీ తిప్పేద్దాము. చూడండి ఎంత బాగా అయితే ఉందో. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. క్రిస్పీగా మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇంకోటి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మనం అన్నీ ఇదే విధంగా కాల్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇదే విధంగా కాల్చుకుందాం.
మళ్ళీ ఇదే విధంగా ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని స్పూన్తో ఇలా కనుక నొక్కేసామంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం.
అయిపోయింది బియ్యపిండి ఆనియన్ బందోస. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా ఆనియన్తో చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఆనియన్ టమాటా చట్నీ కూడా చేశాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. చట్నీతో అయినా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి ఏమి లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్కి కూడా బాగుంటుంది, పిల్లలకి స్నాక్స్గా కూడా బాగుంటుంది, నైట్ డిన్నర్లకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. బాయ్.